ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నిర్మాణ బాధ్యతలు చూస్తున్న రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు అనేక సందర్భాల్లో ఒక మాట అనడం జరిగింది. రాజధానికి సంబంధించి ఫస్ట్ ఫేజ్లో 33,000 ఎకరాలు ఇచ్చినారంటే కేవలం చంద్రబాబు నాయుడు గారిని చూసి మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ రెండో ఫేజ్లో కూడా ఇంకా భూమి ఇవ్వడానికి చాలా మంది రైతులు ముందుకొచ్చినారు. కొంతమంది అక్కడక్కడ కొద్దిగా ఎనుకు ముందులాడుతున్నారు. ఆ ఎనుకు ముందులాడేటువంటి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు. కానీ రాజధాని విషయంలో పార్టీలు చూడకుండా అందరూ సహకరించాలి అనేటువంటి మాట అనడమే కాకుండా ఇంత పెద్ద ఎత్తున ఒక భూ సమీకరణ అనేది కేవలం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికే సాధ్యమైంది అనేటువంటి మాట తరచుగా అంటూ ఉన్నాడు. మనం వింటూ ఉన్నాం కూడా. ఒక నారాయణ గారే కాదు, తెలుగుదేశానికి సంబంధించి చాలామంది నాయకులు ఇదే మాట అంటున్నారు. కరెక్ట్, మంచిదే, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని చూసే ఇచ్చిండ్రు అనుకుందాం. కానీ వాస్తవాలేంది, అక్కడక్కడ వినపడుతున్నటువంటిది ఏంది? 2014 నుంచి 19 మధ్యలో ఫస్ట్ ఫేజ్లో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కూడా చాలామంది రైతులు ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు? రాజధానికి కావాల్సినటువంటి ఈ యొక్క భూమి ఇంత అవసరమా, మాకు ఉన్నది మొత్తం ఇచ్చేస్తే మీరు మాకు ఎంత సహాయం చేసినా, మాకు ఎన్ని ఫ్లాట్స్ కేటాయించినా వ్యవసాయ భూమి అనేది మాకు ఉండదు కదా అనేటువంటి ఉద్దేశంతో అక్కడక్కడ కొందరు ఇవ్వలే. కానీ ఫస్ట్ ఫేజ్లో ఏం చేసిండ్రు ఈ ప్రభుత్వము? ఇవ్వనటువంటి వాళ్ళు ఏదన్నా ఆ భూమిలో పంటలు పండిస్తే వాటిని దగ్ధం చేపించడం, భయపెట్టడం జరిగింది. సరే, సాధ్యమైనంత వరకు ఫస్ట్ ఫేజ్లో చాలామంది ఇచ్చిండ్రు 33,000 ఎకరాలు. ఇప్పుడు మళ్ళీ రెండో ఫేజ్లో చాలా భూములు సేకరించాలని, దాదాపు ఒక 40,000 ఎకరాలు పైన సేకరించాలని, దానిలో భాగంగా గ్రామాల వారిగా సమావేశం నిర్వహించడం జరిగింది. ఫస్ట్ ఫేజ్ కంటే కూడా ఈ సెకండ్ ఫేజ్లో ఈ యొక్క భూమిని సమీకరించేటప్పుడు చాలామంది వ్యతిరేకంగా మాట్లాడిండ్రు. మేము భూములు ఇవ్వము, ఉన్నటువంటి ఫస్ట్ ఫేజ్లో తీసుకున్న 33,000 ఎకరాలే ఇంతవరకు మీరు ఎటువంటి అభివృద్ధి చేయకుండా ఆ ఇచ్చిన రైతులకు వాళ్ళకి ఏ విధంగా లాభం లేకుండా వాళ్ళని ఆదుకోవట్లేదు, అలాంటిది ఉన్నది మాది కూడా ఇచ్చేస్తే మా పరిస్థితి ఏందని ఫస్ట్ ఫేజ్ రైతులు చూసినటువంటి వాళ్ళు రెండో ఫేజ్లో భూమి ఉన్నటువంటి రైతులందరూ కూడా వ్యతిరేకిస్తూ వచ్చిండ్రు. వ్యతిరేకించిన ప్రభుత్వము వాళ్ళకు ఉన్నటువంటి కొన్ని వెసులుబాటులను ఆధారంగా చేసుకొని కొంతమందిని ఒప్పించగలిగినారు, కొంతమంది వ్యతిరేకిస్తున్నారు. కానీ వాళ్ళను సిఆర్డీఏ కమిషనర్ గారు భయపెట్టి ఏదో ఒక రూపంలో లొంగ తీసుకునే ప్రయత్నం చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈ రాజధాని ప్రాంతంలో ముఖ్యమైనటువంటి గ్రామమైనటువంటి మందడం గ్రామం రైతులు ఈ మధ్యకాలంలో ఒక ఫిర్యాదు చేయడం జరిగింది.
ఆ ఫిర్యాదు కూడా ఎవరికి చేశారు? 2 రోజుల క్రితం నుంచి ఈ అమరావతి రాజధాని ప్రాంతంలో వరల్డ్ బ్యాంకు సంబంధించిన ప్రతినిధులు, ADB బ్యాంకు సంబంధించిన ప్రతినిధులు అక్కడ పర్యటిస్తున్నారు. వాళ్ళు ఎందుకు పర్యటిస్తున్నారంటే రాజధాని కావాల్సినటువంటి రుణాన్ని వాళ్ళే ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు 3 నెలలకో 4 నెలలకో ఒకసారి వచ్చి అక్కడ పనులు ఏ విధంగా జరుగుతున్నాయి అనేటువంటి దాన్ని సమీక్ష చేయడానికి, తెలుసుకోవడం కోసం క్షేత్రస్థాయికి రావడం జరిగింది. ఈ పర్యటన దాదాపు ఈ రోజుతో ముగిసేటట్టు ఉంది. ఆ రైతులు, మందడం గ్రామ రైతులు ఆ ప్రపంచ బ్యాంక్ ప్రతినిధుల దగ్గర పోయి భూములు మేము ఇవ్వకపోయినా మా ప్రమేయం లేకుండా బలవంతంగా ఎవరికో జీవీకే ఎస్టేట్ అండ్ హాస్టల్స్కి సంబంధించినటువంటి వాళ్ళకు ఆ సంస్థ కట్టబెట్టారంట. ఆ సంస్థ వాళ్ళు దౌర్జన్యంగా మా పొలాల్లో ఫినిషింగ్ వేస్తున్నారు, మమ్మల్ని రానియకుండా మా పైన దాడులు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి దానిని ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులకు తెలియజేయడం జరిగింది. ఇది వాస్తవంగా చెప్పాలంటే ప్రభుత్వానికి కొంత ఇబ్బందే. ప్రపంచ బ్యాంకు కానీ ADB కానీ రుణం ఇచ్చేటప్పుడు చెప్పినటువంటి అంశం ఏంది? ఎటువంటి అలిగేషన్స్ లేకుండా, ఎక్కడ ఏ కంప్లైంట్స్ లేకుండా సామరస్యంగా ఉండాలి. దానితో పాటు రాజధాని ప్రాంతంలో ఇంతకుముందు చెప్పినట్టుగానే అక్కడ మొత్తం జలాశయాలు, రిజర్వాయర్లు కట్టాలి, పూర్తి స్థాయిలో రాజధాని భద్రత ఉంటుంది అని కలిగే విధంగా మాకు నమ్మకం కలగాలి, ఆ విధమైతేనే మేము ముందు ముందు రుణాలు ఇస్తామనేటువంటి ఒక షరతు పెట్టడం జరిగింది. మరి రైతులు పోయి ఈ విధంగా కంప్లైంట్ చేస్తే మరి ఆ ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులు వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తారో, ఏ నిర్ణయం తీసుకుంటారో చూడాలి. సరే, ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ ఏ మందడం రైతులు ప్రపంచ బ్యాంక్ ప్రతినిధుల కంటే ముందే పోలీస్ స్టేషన్లలో, తర్వాత అక్కడ ఉన్నటువంటి సిఆర్డీఏ కమిషన్కు, కలెక్టర్కు, ఎస్పీకి, రాష్ట్ర స్థాయిలో ఆ జిల్లాకు సంబంధించి వివిధ స్థాయిల అధికారులు అందరూ కూడా కంప్లైంట్ చేసిండ్రు. కానీ ప్రభుత్వం వాళ్ళది ఉంది కాబట్టి వాళ్ళు ఏం బేఖాతారు చేసిండ్రు. ఫైనల్గా అయితే ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులకు, ADB ప్రతినిధులకు కంప్లైంట్ చేసిండ్రు. వాళ్ళు ఏ కోణంలో దాన్ని చూస్తారో చూద్దాం. నిన్న చంద్రబాబు నాయుడు గారు వేటు న్యూస్కు సంబంధించి కాన్క్లేవ్లో మాట్లాడుతూ అభివృద్ధి అనేది ఒకదానికి పరిమితం కాకూడదు అంటే ఆయన అన్నటువంటి మాటలు ఏంటంటే, ఫస్ట్ ఫేజ్లో ఇచ్చినటువంటి 35,000 33,000 ఎకరాలే కాదు, ఇంకా ఒక 40-50 వేల ఎకరాలు సమీకరించాలనుకుంటున్నాం, దాన్ని సహకరించాలి. ఒకవేళ అలా సహకరించకపోతే అది ఒక చిన్న మున్సిపాలిటీకినో బెస్ట్ మున్సిపాలిటీగా నిలిచిపోయేటువంటి అవకాశం ఉంటుంది, కాబట్టి ఆలోచించుకోవాలన్నాడు. బహుశా చంద్రబాబు నాయుడు గారికి ఈ రెండో ఫేజ్లో భూ సమీకరణ అనేది కొద్దిగా కష్టతరంగా ఉంది, రైతులు వ్యతిరేకిస్తున్నారు కాబట్టి ఆ ఫ్రస్ట్రేషన్తో ఇక్కడ ఈ మాట అన్నాడేమో అనే విధంగా మనకు అర్థం కలుగుతుంది. చూద్దాం ఈ సమస్యను ఎలా పరిష్కరిస్తారు.